ప్రభువా, నా సొంత నిర్ణయాలు, నా సొంత ఆలోచనలు తీసుకుని నా జీవితంలో నేను ఓడిపోయానయ్యా. ప్రభువా, విసిగిపోయానయ్యా, విరిగిపోయానయ్యా, ఓడిపోయానయ్యా. నాకు సహాయం దయచేయండి ప్రభువా. ఈ బాధలలో, ఈ శ్రమలలో, ఈ దుఃఖంలో, ఈ వేదనలో నాకు తోడుగా ఉండి నడిపించయ్యా. అయ్యా, నన్ను విమోచించు ప్రభువా, నన్ను బలపరచయ్యా, నన్ను అభిషేకించయ్యా, నీ ఆత్మ నాలో నింపయ్యా. ఈ పాప జీవితం విడిచిపెట్టేలాగా, ఈ శోధన నుంచి విడుదల వచ్చేలాగా నాకు సహాయం దయచేయండి ప్రభువా.
మోకాళ్లతో చేసే ప్రార్థన నీ స్థితిని మారుస్తుంది. కన్నీటితో చేసే ప్రార్థన నీ పరిస్థితులను మారుస్తుంది. విశ్వాసంతో చేసే ప్రార్థన నీ బ్రతుకునే మార్చేస్తుంది.